భారతదేశంలోని ప్రతి దేవాలయం ఒక ప్రత్యేకతతో ఉంటుంది. అలాంటిదే ఉత్తరప్రదేశ్లోని వారణాసి విశ్వనాథ ఆలయంలో ఉన్న గుప్త గంగా అనే నది. ఈ ఆలయంలో ఒక చిన్న పుష్కరిణి ఉంటుంది. అది ఎప్పుడూ తీపి నీటితో నిండి ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఈ నీటి మూలం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. దీని వెనుక ఎటువంటి బోరు లేదు. అయినా రోజూ నిండి ఉంటుంది. ఎంత తీసినా ఇంకొంత వస్తూనే ఉంటుంది. భక్తులు దీన్ని గుప్త గంగా అనే పేరుతో పిలుస్తారు. అంటే భూమిలో కనిపించకుండా ప్రవహించే గంగా నది అని అర్థం. వేల వేలుగా శాస్త్రవేత్తలు దీని మూలాన్ని కనుక్కోలేకపోయారు. ఈ నీటిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే ఇది గంగాదేవి యొక్క అనుగ్రహం అనే విశ్వాసం ఉంది. ఇంతవరకు భౌతిక శాస్త్రం కూడా దీన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయింది. ఇది నిజంగా ఒక ఆధ్యాత్మిక రహస్యం లాంటి ఉదాహరణ. ఈ టెంపుల్ కోసం మీకు తెలిసినట్లయితే ప్లీజ్ do comment.